సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గజ్వెల్ ఇన్స్పెక్టర్లు రవికుమార్ ముత్యం రాజు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మురళి ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ గజ్వేల్ పట్టణ ప్రజలతో యువకులతో ప్రతిజ్ఞ చేయించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రగ్ గంజాయి ఇతర మతపదార్థాల రహిత జిల్లా గురించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణ గురించి పటిష్టమైన చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు మన చుట్టూ పక్కల వారు మన పిల్లలు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉండాలని తెలిపారు ఎవరైనా గంజాయి ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో తెలియపరచాలని సూచించారు సరదా గురించి తీసుకుంటే డ్రగ్స్ ఒక వ్యసనంగా మారి జీవితం నాశనం చేస్తుందని తెలిపారు డ్రగ్స్ బారిన పడి ఎంతోమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారన్నారు మీకు తెలిసిన వారు మీ చుట్టుపక్కల గ్రామాలలో పట్టణాలలో ఎవరైనా గంజాయి డ్రగ్స్ ఇతర మతపదార్థాలు కలిగి ఉన్న అమ్మిన సేవించిన వెంటనే టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది లేదా డైల్ ఒకటి జీరో జీరో కాల్ చేసి తెలపాలని సూచించారు డ్రగ్స్ గంజాయి రహిత జిల్లా గురించి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని తెలిపారు ఈ కార్యక్రమంలో పట్టణ యువకులు విద్యార్థిని విద్యార్థులు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నమస్కారాలు గజ్వేల్ పోలీస్ స్టేషన్ తరఫున మరియు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ గజ్వేల్ తరఫున ఈరోజు అంబేద్కర్ చౌరస్తలో మాదక ద్రవ్యాలపై ప్రతిజ్ఞ చేయించడం జరిగింది ఈ మాదక ద్రవ్యాలు అమ్మడం కొనడం అక్రమ రవాణా చేయడం ద్వారా ప్రజలకు జరిగే ఆరు నష్టాలు దీని విషయం పైన కంపల్సరిగా ప్రతి ఒక్కరు అవేర్నెస్ కల్పించి వారు తగిన సమాచారాన్ని ఇస్తే వారి విషయాలు ఓపెన్ ఉంచడం జరుగుతుంది వారికి ఓపెన్గా ఉంచడమే కాకుండా వారికి తగిన బొమ్మలు కూడా జరుగుతుంది కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరూ తెలంగాణ ప్రభుత్వం ఇందులో ట్రక్స్ అవేర్నెస్ పైన తెలంగాణ ప్రభుత్వం చేపడే కార్యక్రమాలలో భాగంగా ఈరోజు అప్రంథంలో నిర్వహించడం జరిగింది దీనిలో పలు అత్తలు పాత్రస్థాపనై దీనికి తోడ్పాటై మన రాష్ట్రాన్ని మన కుటుంబాన్ని మన ప్రజలను కాపాడుకోవాలని కోరుకుంటున్నాం నిర్మూలన గురించి మేము పోలీసు పిల్లలు ఆటో డ్రైవర్ అంతా కూడా కఠిన చేయడం జరిగింది దీని లేదంటే కొంతమంది యువకులు డ్రగ్స్ కలబడ్డాయి వాళ్ళ యొక్క ఏసారి దాని గురించి పోలీస్ డిపార్ట్మెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఎన్ఫోర్స్మెంట్ తో పాటు పబ్లిక్ తో వెళ్లి గల్లీలో వెళ్లి కాలనీలోకి వెళ్లి స్కూల్లోకి వెళ్ళి కాలేజీలోకి వెళ్ళి వాళ్ళకు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ తో కండక్ట్ చేయమని చెప్పేసి మా సిపి గారు మా ఏసీ గారు మాకు ఎక్స్పెక్ట్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది ఎవరైనా డ్రగ్స్ ంటే గాంజాయి హెరాయిన్ కూకాటాయి ఇవన్నీ అమ్మిన ఉన్నా ట్రాన్స్పోర్ట్ చేసినా కలిగి ఉన్నా ఇవన్నీ కూడా నేరము దీని గురించి ఎలాంటి సమాచారమైన మాకు కానీ మా ఇష్ట సార్కి కానీ నైల్ హండ్రెడ్ నెంబర్ కానీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ జీరో ఎయిట్ కానీ ఫోన్ చేసి దాని మీద ఈ యాక్షన్ తీసుకుని వాళ్ళను పట్టుకోవడం జరుగుతుంది గత ప్రకారం కూడా జరుగుతుంది ఎవరైతే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళ యొక్క పేరు ముఖ్యంగా ఉంచి వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం యూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం ప్రకారము మదక ద్రవ్యాల మీద మనము అవేర్నెస్ ప్రోగ్రాం కలిగించడం కొరకు మా సిపి మేడం ఆదేశానుసారం ఈ రోజు మేము అంబేద్కర్ చౌరస్తాలో మదక ద్రవ్యాల మీద అవేర్నెస్ కలిగించడం కోసము వివిధ రకాల వెహికల్ వాహనదారులతో పాటు తోపుడు బండ్లు కానీ డ్రైవర్స్ వీళ్ళందరితో కలిపి లాండ్ ఆర్డర్ ట్రాఫిక్ అందరం కలిసి మేము ఈ అవేర్నెస్ కనిపించడం జరిగింది ఎవ్వరు కూడా ఈ మదక ద్రవాలను యూజ్ చేయకూడదు యూజ్ చేసినా కానీ ఎక్కడైనా యూజ్ చేస్తే ఆ విషయ సమాచారాన్ని ఈ లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్ కు గానీ డైల్ హండ్రెడ్ కానీ వన్ వన్ నైన్ జీరో ఎయిట్ కానీ తెలియజేస్తే దానిపైన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది మరి మీ సమాచారాన్ని మేము అందరం కూడా గోప్యంగా ఉంచి ఇది నివారించడం కోసము మేము మీరు అందరం కూడా కలిసి గట్టుగా ఆ కృషి చేసి నివారించాలని తెలియజేయడం జరిగింది మేము తెలియజేస్తాం థ్యాంక్ యూ